దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులైన మీ అందరికీ ప్రభు పేరట మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మరలా ఈ విధముగా దేవుని సన్నిధిని ప్రార్థన పూర్వకంగా ధ్యానిస్తూ మీ యొద్దకు మరలా ఈ విధంగా రావటానికి కృప చూపిన దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని గుర్తించండి. ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధికి వెళ్తూ ఆయన దయను పొందుకుంటూ ఉన్నాం. ఇలాంటి సందర్భంలో మన జీవితంలో ఎన్నో దేవుని ఆలోచనలు మనకు ఉన్నాయి. అలాంటి ఆలోచన ద్వారానే మీ ముందుకు రావటానికి రోజు ఏదో ఒక ఆలోచన మీ ముందుకు తేవాలన్న ప్రేరేపణతో మీ ముందుకు వచ్చాను. కనుక ఈ సందేశములు, ఈ చిన్న క్లుప్త సందేశములు మీ ఆత్మీయ జీవితానికి తోడ్పడతాయని ఆశిస్తూ ఈ విధముగా మీ ముందుకు రావటం జరిగింది. ఈ సందేశములు మీకు ఇష్టముగా లేక మీకు చాలా ఆత్మీయతలో బలంగా ఉన్నాయి, బలపడ్డామని మీరు గమనిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. మీ తెలిసిన స్నేహితులకి ఇదిగో ఈ వీడియోస్ షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. పరిశుద్ధ గ్రంథములో యాకోబుకు రాసిన పత్రికలో 5వ అధ్యాయము 8వ వాక్యము మనము గమనించినప్పుడు, ప్రభు రాక సమీపించుచున్నది కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను సిద్ధపరచుకొనుడి. చాలా సందర్భాల్లో మనము ఈ వాక్యమును చదివి ఉన్నాం. కనుక మరొకసారి మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని హెచ్చరిస్తున్నాడని మనం తలంచుద్దాం. ఎందుకనంటే ప్రతిరోజు కూడా మనము చూస్తున్నప్పుడు చాలామంది ఉదయాన్నే లేచి వాళ్ళు ఏదో ఒక విధముగా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు జరిగే కార్యాలన్నీ కూడా ఉదయాన్నే లేచి, ఇదిగో ఈరోజు ఎక్కడికి వెళ్దాం, ఏ పనికి వెళ్దాం, ఎలా డబ్బు సంపాదిస్తాం, ఎలాగా స్నేహితులను కలుద్దాం, ఈరోజు ఏ ఊరు వెళ్దాం, ఏ మీటింగ్స్కి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం అని ప్రతిరోజు కూడా ఉదయం లేచిన కాంచి ప్లాన్ చేసుకుంటూ ఆ ప్లాన్ ప్రకారంగా ఆ రోజంతా గడుపుతూ ఉంటారు.
మరి స్త్రీలైతే ఈరోజు ఏం కూర చేద్దాము, ఏ వంట చేద్దాము, ఎలా వెళ్దాము, ఎలా ఉన్నా, ఇవన్నీ కూడా ఒక ప్లాన్ ప్రకారంగా సిద్ధపడతారు. ఒక ప్లాన్ ప్రకారంగా వారి వంటే కానీ, వారి ప్రయాణమే కానీ, లేకపోతే వారి పనే కానీ, అది ఏదైనా కానీ వారు ప్లాన్ చేసుకొని ఆ ప్లాన్ ప్రకారముగా ఆ రోజు పని చేసుకుంటూ వెళుతూ ఉంటారు. ఈ విధముగా మన జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. నేను ఏమంటున్నానంటే, నీవు పనికి వెళ్ళటానికి ప్లాన్ చేసుకుంటున్నావు కదా, నువ్వు డబ్బు సంపాదించుకోవటానికి ప్లాన్ చేస్తున్నావు కదా, నీవు ప్రయాణిస్తానికి ప్లాన్ చేస్తున్నావు కదా, అదే విధముగా నీవన్ని విషయాల్లో ప్లాన్ చేసుకున్నట్లుగా, ప్లాన్ చేసుకొని సిద్ధపాటు కలిగి ఉన్నట్లుగా, ఇదిగో ప్రభు అతి సమీపంగా మన ఎదుట ప్రత్యక్షము కాబోతున్నాడు కదా. ఆ మహిమ కలిగిన రాకడకు మరి మనము ప్లాన్ చేసుకోవాలి కదా, మరి మనము సిద్ధపడాలి కదా. ప్రభు రాకడ అతి సమీపంగా ఉన్నది కనుక మనము ఆ మహిమ కలిగిన ఆ ప్రత్యక్షతకు ఈ రోజు ఉదయం ఎలాగన మనము సిద్ధపడుతున్నామో, ప్లాన్ చేసుకొని ఆ ప్లాన్ ప్రకారంగా ప్రిపేర్ అవుతున్నామో, అలాగనే మనము ప్రభు యొక్క రాకడ నిమిత్తము ఎల్లప్పుడూ ప్లాన్ చేస్తూ సిద్ధపాటు కలిగి ఉన్నట్లయితే ఆ మహిమ కలిగిన దేవుని కనికరము మన మీదకు వస్తుంది. ఒకవేళ దేవుని బిడ్డలారా, పని ఒత్తిడి ద్వారా, లేకపోతే కుటుంబ సమస్య ఒత్తిడి ద్వారా, లేకపోతే వ్యాపార ఒత్తిడి ద్వారా నీ జీవితంలో వీటి మీద ఆలోచన పడి అసలు విషయం మర్చిపోయావేమో ఒకసారి ఆలోచించి, ఆలోచన చేస్తూ, ఇదిగో నీవు రోజు ఎలాగ ప్లాన్ చేసుకొని వెళ్తున్నావో ఆ నిత్యత్వం, శాశ్వతమైన రాజ్యం, నిత్యము యుగ యుగములు మనము జీవించే అశాశ్వతమైన రాజ్యం, ఆ రాజ్యము కొరకు మనము ఏ విధముగా ప్లాన్ చేస్తూ ఏ విధముగా సిద్ధపడుతున్నాము అన్న ఆలోచన మనకి దేవుడు కలుగు చేయునుగాక. ఎందుకనంటే ఆ ఆలోచనే మనల్ని లేకపోతే, మనలో లేకపోతే మనం ప్రభు రాకడకు సిద్ధపడుట అన్న మాట మనం మర్చిపోయినట్లయితే మన జీవితంలో చాలా నష్టము ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక మనము ప్రభు రాకడ కొరకు ఒక ప్లాన్ కలిగి, ఒక గురి కలిగి, అశాశ్వతమైన ఆ రాజ్యము కొరకు మనల్ని మనమే సిద్ధపాటు చేసుకుందాం. మనల్ని మనమే ఆయన ఎదుట ఇదిగో ప్రార్థన ద్వారా, భక్తి ద్వారా, వాక్యము ద్వారా ఇంకా మన జీవితంలో మనం ఎలా ఎదగలేకపోతున్నామో, ఎక్కడ ప్రార్థించలేకపోతున్నామో, ఎక్కడ మనం ముందుకెళ్ళలేకపోతున్నామో, ఎక్కడ నిర్లక్ష్యంగా ఉన్నామో, ఎక్కడ బలహీనంగా ఉన్నామో, ఎక్కడ పొరపాటు జరుగుతున్నదో అవన్నీ పరీక్షించుకుంటూ మన జీవితాన్ని కట్టుకొని ఇదిగో ఓపికతో ఆ మహిమ కలిగిన ఆ రాజ్యం కొరకు సిద్ధపడుదుముగాక. ఆ కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని అలాగ సిద్ధపరిచి దీవించునుగాక.